హాయ్ ఎవరివన్, నా పేరు బాలా చంద్రగిరి, మీరు చూస్తున్నారు Bala official YouTube channel. Friends, నేను చెప్పాను కదా last three days four days ముందు ఒక వీడియోలో మీకు చెప్పాను ఏమని, సో యూనిచామ్లో ఇంటర్వ్యూస్ జరుగుతున్నాయి ఫ్రెండ్స్, కొంచెం చూసుకోండి అని మీకు చెప్పాను కదా. సో ఈ బిఎంఎస్ కాంట్రాక్ట్ వాళ్ళైతే సో మెక్వెన్లో అలాగే యూనిచామ్లో అయితే ఇంటర్వ్యూస్ని జరుపుతున్నారు, సరేనా. ప్రజెంట్ అయితే వీళ్ళు ఒక ఊర్లో అయితే ఇంటర్వ్యూస్ని జరుపుతున్నారు. సో అది ఏ ఊరు, ఎక్కడ, ఏంటి అనేది మీకు క్లియర్గా ఇన్ఫామ్ చేస్తాను. అలాగే ఇంకో విషయం ఏంటంటే, సో నేను డైకిన్ పోవాలంటే సో నేను యూనిచామ్ పక్కనే వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. సో నేను టూ త్రీ డేస్ ముందు చూసినప్పుడు సో నైన్ ఓ క్లాక్కి ఆ గేట్ కాడ చాలామంది ఒక ఇరవై ముప్పై మంది యాభై మంది దాకా సో జనాలు నిలబడుకొని ఉండడం నేను చూశాను. కాకపోతే ఏంటంటే సో నేను బస్సు డ్రైవింగ్లో ఉండడం వల్ల నేను వీడియో తీయడానికి అయితే నాకు కుదరలేదు. సో లేకుంటే నేను తీసి మీకు చూపించున్నవాడిని, సరేనా. సో ఈరోజు ఈ వీడియోలో మీకు బిఎంఎస్ కాంట్రాక్ట్ వాళ్ళు నీకు మీకు మెక్వెన్లో అలాగే యూనిచామ్లో ఈ రెండు కంపెనీలో మీకు ఉద్యోగాలు అయితే అందిస్తున్నారు, సరేనా. ఈ రెండు కంపెనీ గురించి మీకు పూర్తి వివరాలు అందిస్తాను. ఎక్కడ వీడిని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది. దీంట్లో క్వాలిఫికేషన్స్ మెయిన్ చాలా తక్కువ క్వాలిఫికేషన్స్ అయితే మీకు ఉందన్నమాట. సో ఏ క్వాలిఫికేషన్ నుంచి ఎక్కడి వరకు, అలాగే తక్కువ క్వాలిఫికేషన్ శాలరీ ఎంత, అలాగే ఎక్కువ క్వాలిఫికేషన్ వాళ్ళకి శాలరీ ఎంత అనేది మొత్తం మీకు క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా. సో వీడియోని స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఫ్రెండ్స్, మన ఛానల్లో ఫుల్ మానిటేషన్కి దగ్గరలో ఉంది, సరేనా. దానికి ఒక నాకు ఇంకా ఏడు వందల యాభై గంటలైతే నాకు ఇంకా వాచింగ్ అవర్స్ రావాల్సి ఉంటుంది. సో మీరు కొంచెం హెల్ప్ చేస్తారంటే నాకు ఆ రీచ్ అనేది అయిపోతుంది అనమాట. ఆ తర్వాత మనకు ఫుల్ మానిటేషన్ అనేది అయిపోతుంది. సో నాకు ఇన్కమ్ ఏదైనా రావడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. ఫర్దర్గా నేను ఆ మనీ పెట్టుకొని ఏదన్నా ఇంకొంచెం దూరం వెళ్ళి నేను వీడియో చేయడానికి అయితే నాకు ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి నేను వన్ ఇయర్ దాటేస్తుంది అనమాట. ఇంతవరకు నాకు ఒక్క రూపాయి కూడా నాకు యూట్యూబ్ అయితే రాలేదు. యూట్యూబ్ సోర్స్ నుంచి కూడా నాకు మనీ అయితే రాలేదు. అయినా కానీ నేను నా ఓన్ మనీతోనే ఇంకొక ఫోన్ కొన్నాను, అలాగే కొంచెం తిరిగాను నా డబ్బులు పెట్టి మీకోసం మేనకూరు కావచ్చు, తిరుపతి కావచ్చు, అలాగే శ్రీసిటీలో కొన్ని కంపెనీలు కావచ్చు, మొత్తం కవర్ చేసి మీకు చూపిస్తూ ఉన్నాను, సరేనా. సో మీకోసం చేస్తాను కాబట్టి నా కోసం మీరు ఈ ఒక హెల్ప్ చేయండి, నాకు హ్యాపీగా ఫీల్ అవుతాను. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం. అలాగే కొత్తగా వచ్చి ఎవరైనా చూసినట్టయితే మన ఛానల్ని తప్పకుండా కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ని ట్యాప్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేసి ఆల్లో పెట్టుకోండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ మీ దాకా వచ్చేస్తే నోటిఫికేషన్ రూపంలో. ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇంకా నెక్స్ట్ మనం వీడియోని స్టార్ట్ చేద్దాం. స్టార్ట్ చేసే ముందు మీరు jobs గురించి మరిన్ని వీడియోస్ చూడాలంటే కింద ప్లేలిస్ట్ ఉన్నాయన్నమాట. సో ఆ ప్లేలిస్ట్లో అన్ని రకాల jobs సంబంధించి అన్ని కంపెనీ సంబంధించి డివైడ్ చేసి ఉన్నాయన్నమాట. సో మీరు అన్నీ చూడొచ్చు అనమాట. సో మన ఛానల్ ఫస్ట్ నుంచి కూడా కొన్ని వీడియోస్ ఉన్నాయన్నమాట. సో అలాగే కొన్ని jobs వీడియోస్ అన్ని కొన్ని వ్లాగ్స్ అన్నీ ఉన్నాయి. సో ఒకసారి చెక్ చేయగలరు. ఇంకా నెక్స్ట్ మనం వీడియోకి వెళ్ళిపోతే ఫ్రెండ్స్, ఫస్ట్ మీకు జాబ్ ఇచ్చే ఎవరు అంటే బిఎంఎస్ కాంట్రాక్ట్ వాళ్ళు అనమాట. సో ఈ బిఎంఎస్ సంబంధించి ఆల్రెడీ మనం గతంలో కొన్ని వీడియోస్ అయితే చేస్తున్నాం. సో వాళ్ళే ఇప్పుడు యూనిచార్మ్ అలాగే మెక్విన్ కంపెనీలు అయితే మీకు jobs అయితే అందిస్తున్నారు, సరేనా. ఇక్కడ వాళ్ళు పంపించిన ఫాము కొంచెం క్లారిటీ లేని వల్ల నేను నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కావాలి ఇక్కడ తెలుగులో మీకు వేస్తూ ఉంటాను, మీకు క్లారిటీగా ఉంటుందన్నమాట. ఇక్కడ చూడొచ్చు, బిఎంఎస్ సర్వీస్ మెగా జాబ్ మేళా తడా శ్రీ సిటీలో ప్రముఖ యూనిచార్మ్ మెక్విన్ కంపెనీలలో పనిచేయటకు అధిక సంఖ్యలో యువతి యువకులు కావాలను అని ఫస్ట్ పాయింట్ చెప్తున్నారు. ఇక్కడ బాగా గమనించవచ్చు, యువతి యువకులు అంటే సో లేడీస్ కావచ్చు అలాగే జెంట్స్ కావచ్చు, ఇద్దరు కావాలని అడుగుతున్నారు. ఏ కంపెనీలకి? రెండు కంపెనీలకి, యూనిచార్మ్, మెక్విన్. సో ఎందుకు చెప్తున్నారంటే మెక్విన్ సంబంధించి ఏంటంటే కొంచెం క్వాలిఫికేషన్ అనేది అవసరం ఉంటుంది, యూనిచామ్లో అవసరం లేదు. సో ఎవరన్నా ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఏంటంటే అక్కడ మీ క్వాలిఫికేషన్ కరెక్ట్గా చెప్పారంటే మిమ్మల్ని మెక్విన్లు వేసేదా లేకుంటే యూనిచార్మ్ వేసేదా అనేది వాళ్ళు డిసైడ్ చేస్తారనమాట. ఇంకా నెక్స్ట్ చూస్తే విద్యార్హత seventh, eighth, ninth, tenth. So ఈ నాలుగు క్వాలిఫికేషన్ వాళ్ళు పాస్ కావచ్చు, ఫెయిల్ కావచ్చు. సో ఏదైనా సరే మీకు ప్రాబ్లం అయితే లేదు, మీకు జాబ్ అయితే ఇస్తారు. సో నాకు తెలిసి ఈ క్వాలిఫికేషన్ వాళ్ళు తీసుకునే ఏంటంటే యూనిచామ్లో యూనిచామ్లో అయితేనే ఈ క్వాలిఫికేషన్ వాళ్ళు తీసుకుంటారు. ఇంకా నెక్స్ట్ కింద చూడొచ్చు, టెన్త్, ఇంటర్, డిగ్రీ అలాగే ఐటీఐ అండ్ డిప్లొమా పాస్ కావచ్చు, ఫెయిల్ కావచ్చు. వీళ్ళు కూడా ఈ నాలుగు క్వాలిఫికేషన్ వల్ల తీసుకుంటున్నారు. సో వీళ్ళని మేబీ మెక్విన్ కంపెనీకి అయితే పంపించవచ్చు, సరేనా. ఈ మెక్విన్ కంపెనీ ఎక్కడ ఉంటుందంటే లాస్ట్ చెప్పాను కదా నేను, అంబర్, ఐఎఫ్ఎఫ్, తోహోకు, తోహోకు స్టీలు, టోరే కొన్ని కంపెనీస్ ఉన్నాయన్నమాట. సో అటు పక్క ఉంటుంది అనమాట మెక్విన్ కంపెనీ అయితే చాలా బాగుంటుంది. నేను ఒక టెన్ డేస్ బ్యాక్ అయితే నేను దీనికి సంబంధించి ఒక వీడియో అయితే చేస్తున్నాను, ఒకసారి ఆ వీడియో కూడా చెక్ చేయండి, మీకు క్లారిటీ వస్తుందన్నమాట. ఇంకా నెక్స్ట్ చూస్తే ఇక్కడ ఏజ్ చూద్దాం. ఏజ్ చూస్తే మీకు పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై రెండు సంవత్సరాల వరకు ఇచ్చున్నారు, సరేనా. ఏజ్ మీకు కరెక్ట్గా సెట్ అయింది ఈసారి. లాస్ట్ వీడియోస్లో మీకు ట్వంటీ ఫైవ్ ఇయర్స్కే కట్ చేస్తారు కదా, సో ఇక్కడ మీకు eighteen to thirty two years అంటే మీకు సో మీరు బీభత్సంగా అయితే వెళ్ళిపోయి జాయిన్ అయిపోవచ్చు. ఇంకా నెక్స్ట్ శాలరీ చూద్దాం. శాలరీ జాగ్రత్తగా వినండి ఫ్రెండ్స్. శాలరీ ఏంటంటే స్టార్టింగ్ వచ్చి twelve thousand five hundred rupees చెప్తున్నారు అనమాట. అంటే పన్నెండు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారు నుంచి మీకు పదిహేను వేల రూపాయల వరకు అయితే మీకు ఉంటుందన్నమాట. సో ఇది దేని మీద బేస్ అయి ఉంటుందంటే సో మీ క్వాలిఫికేషన్ మీద ఆధారపడి ఉంటుందన్నమాట. ఇది కొంచెం జాగ్రత్తగా గుర్తించండి. నాకు తెలిసి ఈ పన్నెండు పన్నెండు ఇయర్స్ అంటే so sixth sorry seventh eighth ninth tenth ఉన్నారు కదా, సో వాళ్ళకి ఉంటుందన్నమాట. ఇది ఓన్లీ శాలరీ మాత్రమే, మీకు ఓటీస్ అని బోనస్లు అనేవి ఉంటాయన్నమాట. సో అవన్నీ కలుపుకొని మీకు ఒక పద్నాలుగు నుంచి పదిహేను వరకు ఉంటుంది. ఈ పదిహేను వేల శాలరీ అంటే ఈ డిగ్రీ, ఇంటర్, డిప్లొమా ఉంది కదా, సో వాళ్ళకి ఉంటుందన్నమాట. సో వాళ్ళకి అన్నీ కలుపుకుంటే అటు బోనస్తో పాటు ఓటీతో పాటు ఏదైనా కలుపుకుంటే మీకు ఒక ఇంకొక రెండు వేల రూపాయలు మీకు యాడ్ అవ్వచ్చు. మొత్తం మీకు సెవెంటీన్ థౌసండ్ దాకా మీకు ఉంటుందన్నమాట.
సో కాబట్టి మీకున్న క్వాలిఫికేషన్తో వెళ్ళి మీరు ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వచ్చు. అక్కడ మీకు మీ క్వాలిఫికేషన్ తగ్గట్టు మీకు జాబ్ అయితే మీకు అలాట్ చేస్తారు. ఇంకా నెక్స్ట్ మీరు కానీ జాబ్లో కానీ జాయిన్ అయితే మీకు ఇచ్చేదారంటే పీఎఫ్ ఇస్తారు, ఈఎస్ఐ ఇస్తారు, అలాగే క్యాంటీన్ ఇస్తారు, అలాగే ఏటీఎం, అలాగే బస్ సౌకర్యం అయితే ఉంటుందన్నమాట. ఏటీఎం అంటే ఏంటంటే సో కంపెనీలోనే మీకు ఏటీఎంని పెట్టే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో మీరు శాలరీ పడినప్పుడు బయటికి వెళ్ళి ఇబ్బంది పడే ఇబ్బంది పడకుండా సో మీరు కంపెనీలోనే కొంచెం ముందుగా ఒక ఫైవ్ మినిట్స్ ముందుగా వచ్చి మీరు డబ్బులు అయితే డ్రా చేసుకొని వెళ్ళిపోవచ్చు. ఇక్కడ ఏటీఎం అంటే ఇంకొక అర్థం కూడా ఉంటుందన్నమాట. సో మీకు శాలరీ అకౌంట్ ఇస్తారు కదా, కొంతమందికి అకౌంట్స్ లేకపోతే మీకు శాలరీ అకౌంట్ అనేది వాళ్ళే మీకు ప్రొవైడ్ చేస్తారు. సో అదే ఏటీఎం అంటే. కొన్ని కంపెనీలు అయితే ఏటీఎం కూడా అరేంజ్ చేస్తున్నారు, శాలరీ పడినప్పుడు తీసుకోవడానికి ఈజీగా ఉంటుందని అరేంజ్ చేస్తున్నారు. సో ఇది రెండు అర్థాలు వస్తుంది కాబట్టి రెండు మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, సరేనా. ఇంకా నెక్స్ట్ చూస్తే ఇంటర్వ్యూ జరిగే తేదీ వచ్చి మూడు మూడు రెండు వేల ఇరవై నాలుగు తేదీ ఆదివారం రోజు జరుగుతుంది అనమాట. అంటే ఈరోజు ఫ్రైడే కదా, రేపు సాటర్డే, ఎల్లుండి సండే అనమాట. సో ఆ రోజు జరుగుతుంది. నెక్స్ట్ వచ్చి ఏంటంటే ఇంటర్వ్యూ సమయం వచ్చి ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు అయితే మీకు ఇంటర్వ్యూస్ అనేవి జరుపుతారు. సో ఇది ఎక్కడ జరుపుతున్నారు మీకు ఒక ప్లేస్ చెప్తాను, సరేనా. ఆ తర్వాత ఎక్కడ పోవాలని నేను చెప్తాను మీకు. సో ఇంటర్వ్యూ జరిగే స్థలం వచ్చి government Z P high school Mangalampadu, సరేనా. ఈ మంగళంపాడు ఎక్కడ అంటే సూళ్లూరుపేట నుంచి పది కిలోమీటర్ దూరంలో ఈ ఊరు అనేది ఉందన్నమాట. సో ఆ ఊర్లో మ్యాన్ పవర్ని తీసుకోవడం కోసం వీళ్ళు అక్కడ ఒక జాబ్ మేళాని అయితే పెడుతున్నారు అనమాట, సరేనా. ఇది లోకల్ వాళ్ళు చూసినా పర్లేదు, నాన్ లోకల్ చూసినా పర్లేదు, లోకల్ ఎవరైనా చూస్తే మీరు ఈ ప్లేస్కి వెళ్ళిపోవచ్చు ఆదివారం రోజు, సరేనా. ఒకవేళ ఎవరైనా బయట వాళ్ళు చూస్తే, అంటే బయట అంటే ఇంకా నెల్లూరు, తిరుపతి, ఇంకా బయట ఉన్నారు కదా, కొంచెం కడప, కర్నూలు నుంచి మనకు కామెంట్ చేస్తున్నారు కదా, సో వాళ్ళు ఎవరైనా చూసి సో ఈ క్వాలిఫికేషన్ ఉండి మేము రావడానికి సిద్ధంగా ఉన్నాం అనుకునే వాళ్ళు ఏం చేస్తారంటే మీరు కింద వచ్చే నెంబర్లకి అయితే మీరు కాల్ చేసి డైరెక్ట్గా మీ వీళ్ళ ఆఫీస్ ఉందన్నమాట ఆ తడలో, ఆడికొచ్చి మీరు అటెండ్ అయితే సో మీ క్వాలిఫికేషన్ తగ్గట్టు దీనికి మెక్విన్ కావచ్చు, అలాగే యూనిచామ్ కావచ్చు పంపిస్తారన్నమాట. లేడీస్ కావచ్చు, జెంట్స్ కావచ్చు, ఓకేనా. అర్థమైందా? ఆదివారం మాత్రమే మీరు మంగళంపాడుకి అయితే వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. అడ్రస్ చూడండి, Mangalampadu government Z P high school. So Mangalampadu అనేది కొంచెం పెద్ద ఊరు. సో దాంట్లో హై స్కూల్ ఉంటుంది కదా, హై స్కూల్ గ్రౌండ్లో వాళ్ళు పర్మిషన్ చేసుకొని ఈ జాబ్ మేళ అయితే అక్కడ చేస్తున్నారనమాట, ఓకేనా. ఇక్కడ దాకైతే మీకు మొత్తం క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఒకవేళ ఎవరైనా అర్థం కాకపోతే దయచేసి కొంచెం ఫస్ట్ నుంచి మళ్ళీ చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది, ఓకేనా. ఇంకా నెక్స్ట్ చూస్తే ఇంటర్వ్యూకి వచ్చేటప్పుడు మీరు T C, mark list, Aadhaar card, రెండు ఫోటోలు, బ్యాంక్ అకౌంట్ జిరాక్స్ తీసుకొని రావాల్సి ఉంటుందన్నమాట. So sixth seventh sorry seventh eighth ninth ఉన్న వాళ్ళకంటే మీకు మార్క్ లిస్టు ఉండకపోవచ్చు, మీకు టీసీ అయితే ఉంటుందన్నమాట. సో ఆ టీసీని తీసుకొని రావాల్సి ఉంటుంది, సరేనా. అది ఉంటేనే మీకు ఖచ్చితంగా జాబ్ అనేది కన్ఫర్మ్ చేస్తారు, అది లేకపోతే కొంచెం కష్టం ఉంటుందన్నమాట. కాబట్టి సో ఈరోజు రేపటిలో అరేంజ్ చేసుకొని ప్రిపేర్గా ఉండండి. ఇంకా నెక్స్ట్ మీరు ఫోన్ చేసిన ఫోన్ నెంబర్లు వచ్చి seven double three double one double two three one three ఒక నెంబరు, అలాగే seven double three double one double two three one four ఒక నెంబరు. ఈ రెండు నెంబర్లు కాల్ చేసి మీకు ఏదైనా డౌట్ ఉంటే మీరు క్లారిఫై చేసుకోవచ్చు. బయట వాళ్ళు ఎవరన్నా చూస్తే దూరపు వాళ్ళు అంటే సూళ్ళూరుపేట కాకుండా చుట్టుపక్కల కాకుండా దూరం వాళ్ళు ఎవరన్నా కాల్ ఉంటే సో ఈ నెంబర్ కాల్ చేసి సో ఇలాగా బిఎంఎస్ తరపున jobs ఉన్నాయని బాల అవశ్య యూట్యూబ్ ఛానల్లో వచ్చిందండి. సో దాన్ని చూసి మేము ఫోన్ చేస్తున్నాము కాబట్టి మా క్వాలిఫికేషన్ ఇది, మా ఫ్రమ్ అడ్రస్ ఇదనమాట. సో మేము ఉండటానికి ఏదన్నా హాస్టల్ ఫెసిలిటీ ఉంటుందా, లేకపోతే మీరు ఏమన్నా అకామిడేషన్ ఏమన్నా ప్రొవైడ్ చేస్తారా, అలాంటి ఏదన్నా క్లియర్గా మీరు అడిగారంటే మీకు వాళ్ళు ఇంటిమేషన్ అనేది మీకు పాస్ చేస్తారు. దాని తర్వాత మీకు వచ్చేదా రాదనేది మీ ఇష్టం అనమాట, సరేనా. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. సో చాలామంది ఏంటంటే లో క్వాలిఫికేషన్ వాళ్ళు జాబ్ లేకుండా ఇబ్బంది పడుతున్నారు. సో సరేనా, ఆ విషయం నాకు తెలుసు. సో ఇలాంటి సమయం వచ్చినప్పుడు దీన్ని మీరు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. సో సెవెంత్ ఎయిత్ నైన్త్ అంటే మీకు ఆ క్వాలిఫికేషన్కి శ్రీ సిటీలో కాదు కదా, ఏ ఏ ఊర్లో కానీ ఏ సర్జీలో కానీ మీకు జాబ్ అయితే అసలు దొరకనే దొరకదు. సో హౌస్ కీపింగ్ jobs కూడా దొరకవు అనమాట. కానీ మీకు సో వీళ్ళు మీకు అందిస్తున్నారు బిఎంఎస్ కాంట్రాక్ట్ వాళ్ళు, సరేనా. దయచేసి వీడియో వచ్చినప్పుడు దయచేసి వెంటనే చూడండి. అలాగే వీడియోని పూర్తిగా చూసారంటేనే మీకు ఏం చెప్తున్నాడు, ఏం మనకు ఫెసిలిటీస్ ఉన్నాయనేది మీకు అర్థమవుతుంది అనమాట. అందుకే నేను వీడియో స్టార్టింగ్లో సో వీడియోని పూర్తిగా చూడండి, పూర్తిగా చూడండి అనేసి నేను మీకు చెప్తూ ఉంటాను అనమాట, ఓకేనా. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడుతుందని నేను ఆశిస్తున్నాను, సరేనా. ప్రతి ఒక్కరూ జాబ్ లేని వాళ్ళందరూ వెళ్ళి జాయిన్ అవడానికి అయితే ట్రై చేయండి. మళ్ళీ మనం మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయన్నమాట. జాబ్ సంబంధించిన ప్లేలిస్టులు ఒక నాలుగైదు ఉన్నాయి. సో వాటిని చూస్తూనండి. నేను మళ్ళీ దగ్గరలో ఇంకొక వీడియోతో మీ ముందుకి వచ్చేస్తాను, ఓకేనా. ఇంకెంతే వీడియో, రేపు వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.